Welcome to TRV NEWS. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామంలో BRS పార్టీ నేతలు వెంకట సాయినగర్ ఫేస్ 1 కాలనీలో తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేసి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడీ లక్ష్మారెడ్డి కారు గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇంటింటికి కరపత్రాలు పంచి టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిన పనులను వారికి తెలియపరుస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి వారు చేసిన వాగ్దానాలను నెరవేర్చలేదని, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఈసారి మేమే టీఆర్ఎస్ పార్టీకి తప్పకుండా ఓటు వేస్తామని ప్రజలు స్వచ్ఛందంగా చెబుతున్నారని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడీ లక్ష్మారెడ్డిని అత్యధిక మెజార్టీతో మల్కాజిగిరి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు మంద స్వామిదాస్, పులకంటి రాజశేఖర రెడ్డి, పశులాది నర్సింగ్ ముదిరాజ్, దేశగోని నరసింహ, సురేష్, సదానందం, ప్రమోద్, హరికృష్ణ, శివ, అఖిల్ కుమార్, చంద్రశేఖర్, ప్రమోద్, భాస్కర్, చక్రం, చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకేనా? అక్కడ అక్కడ దిగురు ఫోటో.
జై తెలంగాణ. కారు గుర్తుకే.
మన ఓటు.
మెల్లగా, మెల్లగా, మెల్లగా.
మన ఓటు.
పార్టీ కార్యకర్తలము చౌదర్గూడ గ్రామ పంచాయతీలో వెంకటసాయి ఫేస్ 1లో 30 మంది కార్యకర్తలతోని ప్రచారం మొదలుపెట్టినాము. ఈ రోజుకు ఐదో రోజు. మరి మేము ఇంటింటికి వెళ్ళి ఓట్లను ఆశించినప్పుడు మరి ఇక్కడ కాలనీ వాసులు కానీ జనాలు ఎక్కడికి వెళ్ళినా కానీ కేసీఆర్ గారికే మేము ఓటేస్తామని మాకు చెప్పడం జరుగుతూ ఉంది. మరి మా కార్యకర్తలు ఉత్సాహంగా మరి మేము ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా కలిసి కారు గుర్తుకు ఓటేసి మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి రాగిడీ లక్ష్మారెడ్డి గారిని గెలిపించాలని కోరుతున్నాము. మరి మా విలేజ్ తరఫున వేగానంద్ గౌడ్, రాజశేఖర్ రెడ్డి, నరసింహ గారు, మరి అదేవిధంగా నరసింహ, మరి కాలనీ వాసవ్యులతో కలిసి మేమందరం కూడా మరి ప్రచారంలో పాల్గొంటున్నాం. కాబట్టి మరి మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం మా పార్టీ పెద్దలకు కూడా. మరి మాకు కావాల్సినటువంటి పేపర్స్ కానీ అన్నీ కూడా వారు కూడా మాకు సమకూరిస్తే ఇంకా పెద్ద ఎత్తున కార్యకర్తలు పోగు చేసుకొని అన్ని కాలనీలు తిరిగి చదవడంలో మరి టీఆర్ఎస్ పార్టీని నిలబెడతామని కోరుకుంటున్నాను. Thank you.
MLA
Chowdariguda Ghatkesar మండల్లో చౌదరిగూడ విలేజ్ వెంకట సాయి ఫేస్ 1లో ప్రచారం నిర్ణయిస్తున్నాం. ఇందులో మా కార్యకర్తలు, వార్డు మెంబర్లు అందరం కలిసి చేస్తున్నాం. మన రాగిడీ లక్ష్మారెడ్డి గారి గెలిపించాలని మేమందరం కోరుచున్నాము. అలాగే ఈ కాంగ్రెస్ చెప్పిన వాగ్దానాలు కరెంటు కానీ, కళ్యాణ లక్ష్మి తులం బంగారం కానీ, వితంతుల పింఛను 4000 కానీ, గృహలక్ష్మి 2500 కానీ ఏది లేవు. అందరు పబ్లిక్ మొత్తం అర్థమైపోయింది. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రుణమాఫీ చేయలేదు. మళ్ళీ ఏమనంటే 4 నెలల 90 రోజులు చేస్తానంటే ఏది చేయలేదు. పబ్లిక్ ఎక్కడ పోయినా మాకు ఏమంటారు అంటే మేము కేసీఆర్కి వేస్తాం, కేసీఆర్కి వేస్తాం, కారు గుర్తుకి ఓటేస్తామని పబ్లిక్ చాలా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరూ నమస్కారం.
నిన్న ఒక కాంగ్రెస్ నాయకుడు
రాదు.
చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో గల వెంకటసాయి నగర్ ఫేజ్ 1లో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. మన BRS పార్టీ గెలిపించడానికి రాగిడి ఎంపీ అభ్యర్థిని రాగిడీ లక్ష్మారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపేయడానికి డోర్ టు డోర్ ప్రచారం పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరు కాలనీ వాసులు ఇట్లా చాలా మంచిగా స్పందిస్తారు. కాబట్టి ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి గారిని ఓటేసి గెలిపి.